రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు ఆగస్టు ఆరు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వికోటా మార్కెట్ తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్ లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర నూట యాభై రూపాయలతో ప్రారంభమై మూడు వందల అరవై రూపాయలు పలికింది పలం నేర్ మార్కెట్ లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు పలికింది మదన్పల్లి మార్కెట్ లో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల ఎనభై రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయలు పలికింది వడ్డీపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట అరవై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట డెబ్బై రూపాయల నుంచి నాలుగు వందల పది రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం ரூபாய் ரூபாய் முப்பது அறுபது ரூபாய் அறுபது ரூபாய் டெபர் ரூபாய் எண்பது ரூபாய் எண்பது ரூபாய் எண்பது ரூபாய் எண்பது ரூபாய் எண்பது ரூபாய் யாபை அறுபது டெபை நூறு ரூபாய் 100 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 ரூபாய் 30 130 130 ரூபாய் 130 130 100 ரூபாய் 206 200 ரூபாய் பஸ்ல ஏstamயாரணே ஏசிக்கொண்டா வந்தல ஏவறிச்சு சார் ஐயா பேரி பலர் பேரி பல்லி பலன் பேரி பலன் பேரி பண்ண பன்னெண்டாயிரம் ஐயா பேரி பலர் பேரு பல்லி பலன் பேரி பலன் பேரி பண்ணவங்க பன்னெண்டாயிரம் பத்து ரூபாய் انر

क्यावर पाल क्यावर पाल रोड यावर पाल उज्यावर पाल उज्यावर पाल हरवर पाल हरवर पाल नंबर पाल रोड नंबर पाल हां या 30 पर पाल 30 पर पाल 50 पर पाल 60 पर पाल 60 पर पाल 90 पर पाल 40 पर पाल 80 पर पाल गोल सुपर गोल 90 पर पाल 90 पर पाल 20 पर पाल మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభులాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి